ఐదు క్యారెట్లు మరియు రెండు బీట్రూట్ దుంపల్ని చక్కగా తీసుకుని బీట్రూట్ దుంపల్ని ఫ్రంట్ బ్యాక్ నీట్గా ఈ విధంగా కట్ చేసుకోండి.
చేసేయండి మమ్మల్ని.
కట్ చేసుకున్న తర్వాత క్యారెట్ మరియు బీట్రూట్ని చక్కగా సన్నగా తురుముకోండి.
బిగ్ బాస్ మమ్మల్ని ఎలిమినేట్ చేయండి. క్యారెట్ తురుమా, బీట్రూట్ తురుమా అయిపోయింది.
సన్నగా తురుముకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా చేసుకుని మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి.
తురుము తరవను.
ఇది పక్కన పెట్టుకున్న తర్వాత బాండీ పెట్టి బాండీలో రెండు చిట్టులు నీళ్ళు పోసి నూనె పోసి అదేవిధంగా తాలింపు దినుసులు వేసుకుని కొంచెం బాగా వేడి చేయండి. కాకొచ్చేదాకా పెట్టుకున్న తర్వాత మనం చేసుకున్న తయారు చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. కరివేపాకు రెబ్బలు అనేవి రెండు వేసుకోండి చక్కగా. అవి పచ్చి వాసన పోయేదాకా ఉంచండి. మనం తరిమి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి నీట్గా పచ్చి వాసన పోవాలండి. అది పచ్చి వాసన పోయే వరకు కొంచెం నూనెలో అటు ఇటు తిప్పుతూ ఉండండి. ఇవి అటు ఇటు తిప్పుతూ ఉన్న తర్వాత శుభ్రంగా పచ్చి వాసన అనేది పోయిద్దండి.
అక్క
ఇలా వన్ వన్ మినిట్ చేస్తే కనుక ఆటోమేటిక్గా పచ్చి వాసన పోయి కొంచెం నీట్గా ఉంటుంది. నెక్స్ట్ మనం తురిమి పెట్టుకుని ఉన్నాం కదండి, సారీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక పే ఒక స్పూన్ వేసుకోండి చక్కగా.
నీ నెంబర్ ఎవరికి ఇస్తున్నా మా అమ్మ అసలు?
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్న తర్వాత నీట్గా మొత్తం కలిసిపోయేలా మొత్తాన్ని మిక్స్ చేయండి. మిక్స్ చేయడం అంటే చక్కగా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత మాడనివ్వబాకండి. మనం తరిమి పెట్టుకున్న తురిమి పెట్టుకున్న క్యారెట్ మరియు బీట్రూట్ దుంపల యొక్క మిశ్రమాన్ని తీసుకుని ఈ విధంగా బాండీలో వేసుకుని చక్కగా మొత్తం కలిసేలా తిప్పుకోండి. అంటే కింద నుంచి పైకి మొత్తం కలిసిపోవాలన్నమాట. మొత్తం చక్కగా కలిసిపోయేలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఆరెంజ్ మరియు రెడ్ కలర్లో ఉంది. బాగా వేయించిన తర్వాత ఆ కలర్ అనేది బాగా డార్క్ రెడ్లోకి వస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం ఇదిగోండి ఈ కలర్లో ఉంటుంది, నీట్గా ఇలా ఉంటుందండి. బాగా మనం బాయిల్ ఇది బాగా వేడి చేసిన తర్వాత కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఫస్ట్ మాత్రం అది మాడిపోకోకుండా చక్కగా ఎప్పటికప్పుడు టెన్ సెకండ్స్కి లేదా ట్వంటీ సెకండ్స్కి ఒకసారి తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇదే విధంగా తిప్పుకున్న తర్వాత ఏదైనా కానివ్వండి, ఉప్పు మరియు కారం అనేది మన రుచికి తగినంత వేసుకోవాలి కానండి, ఎక్కువ వేసుకోకూడదు.
తమ్నేల్ తీసి
మరి ముఖ్యంగా ఈ వీడియోలో ఉన్న గొప్పతనం ఏంటంటే PCOD ప్రాబ్లం ఉన్న లేడీస్కి ఇది బాగా ఉపయోగపడిద్దండి. దయచేసి PCOD ప్రాబ్లం ఉన్న లేడీస్ని ఈ ఖచ్చితంగా ఈ ఈ కర్రీని బాగా తీసుకోండి. PCOD ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది. పసుపు అనేది వన్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ మాత్రం మళ్ళీ చూస్తున్నాను, మీ రుచికి తగ్గట్టు పెట్టుకుని చక్కగా పైనుంచి కిందకి మొత్తం కలిసేలా తిప్పుకోండి. తిప్పుకుని మళ్ళీ అది స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండండి.
తీసేయ.
చూడండి కలర్ అనేది మారిపోతుందండి. కలర్ మారిపోయిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోయాలండి. వన్ గ్లాస్ వాటర్ పోయిన తర్వాత ఈ విధంగా ఉడికించండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఈ విధంగా ఉంది.
ఎప్పుడైతే ఉడికిస్తామో అప్పుడు పొడి మసాలా తీసుకుని ఒక వన్ స్పూన్ వేసుకోండి.
సార్ ఇది పొడి మసాలా అండి.
వన్ స్పూన్ పొడి మసాలా వేసిన తర్వాత ఒక్క two minutes or three minutes చక్కగా బాండీని బాగా అది వేడి చేస్తూ ఉండండి. నూనెంతా పైకి వచ్చేసిన తర్వాత ఆటోమేటిక్గా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. కరెక్ట్గా ఐదు నిమిషాలు పెట్టేసి ఇక దింపేసేయండి. నెక్స్ట్ టేస్ట్ మాత్రం అమేజింగ్గా ఉండిద్ది. ఒకసారి.